ఒంట్లో క్యాలరీలు కరిగించాలంటే కష్టపడి పనిచేయాలి. లేదంటే జిమ్కి వెళ్ళి వర్కౌట్స్ చేయాలి. లేదా యోగా చేయాలి. ఇవన్నీ మా వల్ల కాదు అనుకుంటే మీ లైఫ్ స్టైల్లో చిన్నపాటి మార్పులు చేసుకుంటే ఈజీగా మీ ఒంట్లోని క్యాలరీస్ కరిగించేయచ్చు. అవేంటో చూసేద్దాం. ఎక్కువసేపు నిలబడి ఉండటానికి ప్రయత్నించండి. దీనివల్ల శరీరంలోని క్యాలరీస్ కరుగుతాయి. కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేసేవారు స్టాండింగ్ డెస్క్ ఏర్పాటు చేసుకుంటే బెటర్. అప్పుడు ఎక్కువ సమయం నిల్చొని వర్క్ చేసుకోవచ్చు. కొందరు పనిలో పడితే కుర్చీకే అతుక్కుపోతారు. ఇది అస్సలు మంచిది కాదు. అప్పుడప్పుడు లేచి అలా నాలుగు అడుగులు వేస్తూ ఉండండి. ప్యాంట్రీకి వెళ్ళండి లేదా ఐదు నిమిషాలు వాష్రూమ్ వైపు వెళ్ళి కాస్త నడవండి. దీనివల్ల మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది. వీలైనప్పుడల్లా ఒంటి కాలిపై నిల్చునే ప్రయత్నం చేయండి. దాంతో పాదాల కండరాలు, పిక్కల భాగంలో అధిక బరువు పడుతుంది. ఇది కూడా క్యాలరీస్ కరిగించడంలో ఉపయోగపడుతుంది. కొద్ది దూరమైనా స్పీడ్గా నడవడం అలవాటు చేసుకోండి. ఆఫీస్కి బయలుదేరే ముందు, ఇంటికొచ్చే సమయంలో ఇలా చేస్తే మంచిది. ఆఫీస్లో లిఫ్ట్కి బదులు మెట్లెక్కి వెళ్ళండి. వీలైనన్ని సార్లు మెట్లెక్కి దిగడం వల్ల క్యాలరీలు సులువుగా ఖర్చవుతాయి. నలుగురు ఓ చోట చేరితే కబుర్లతో కాలక్షేపం చేస్తారు. అలా కాకుండా bowling, throw darts, play pool వంటి ఆటలు ఆడుతూ కూడా మాట్లాడుకోవచ్చు. ఇక మీరెప్పుడు వాకింగ్కి వెళ్ళినా మంచి మ్యూజిక్ వినండి. దానివల్ల కష్టం తెలియదు. కాస్త ఎక్కువ దూరం సులువుగా నడిచేస్తారు. అప్పుడు త్వరగా క్యాలరీస్ కరుగుతాయి. మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు వర్కౌట్స్ మిస్ కాకుండా చూసుకోండి. పార్కింగ్ దాకా నడిచి వెళ్ళండి. స్టాల్స్ మొత్తం తిరిగి చూడండి. కొన్న వస్తువులు మీరే మోసుకొని తెచ్చుకోండి. ఈ సమాచారం మీ అవగాహన కోసం మాత్రమే. అనారోగ్య సమస్యలున్నవారు వైద్యుల్ని సంప్రదించిన తర్వాత నిర్ణయం తీసుకోండి.